ఏంటంటే మా ఇంటికాడ ఉన్న ఒక కాలువలో అయితే చేపలు అయితే పడుతున్నాం. మీరు చూస్తుర్రు ఎర్రలు, ఇప్పుడు చేపలు పట్టడానికి అయితే ఇవి అయితే మంచి అవసరం పడతాయి మాకు. అందుకే ఇప్పుడు సన్నీ గాడు అయితే తీస్తుండాయి. సో గైస్, ప్రశాంత్ గాడు అయితే ఫస్ట్ అయితే గాలం వేసిండు. మన దానికైతే ఇప్పుడైతే ఒక్కొక్కటి అయితే తెల్ల చేపనైతే పడ్డది. మీరు చూస్తుండొచ్చు, ఒక్క తెల్ల చేపనైతే.
అరే అమ్మ అందరికి తీరాదురా, నీకే నీకే అంటే కదా.
ఇంకో ఇక్కడ కనిపిస్తుంది కదా గాలం, ఈ గాలంతోనే మొత్తం. So hi guys, welcome back to our YouTube channel Teja Rocky Vlogs. అయితే ఈరోజు వీడియో ఏంటంటే మా ఇంటికాడ ఉన్న ఒక కాలువలో అయితే చేపలు అయితే వాడుతున్నాం. మీకైతే ఇది ఎట్లా వాడతాయి అన్నీ అయితే చూపిస్తాం. సో గైస్, ఇప్పుడైతే మేము నలుగురం అయితే వచ్చినాం. ఎవరెవరో మీరు కూడా చూడొచ్చు. సన్నీ ఆడు, లోకి ఆడు, ప్రశాంత్ ఆడు, నేనైతే వచ్చినాం. సో గైస్, ఇప్పుడైతే ఎట్లా పడతాయి అన్నీ అయితే చూపిస్తాం. సో గైస్, ఇప్పుడైతే వీడియోకి వెళ్ళిపోం గైస్. సో గైస్, ఇప్పుడైతే ఇక్కడ ఈ బండ లేపితే ఎర్రలు ఏమన్నా ఉన్నాయా అని చూద్దాము. సో గైస్, మీరు చూస్తారు ఎర్రలు, ఇప్పుడు చేపలు పట్టినాకైతే ఇవి అయితే మంచి అవసరం పడతాయి మాకు. అందుకే ఇప్పుడు సన్నీ గాడు అయితే తీస్తుండాయి. మీరు చూస్తుండొచ్చు ఎర్ర, చూడండి గైస్ ఎర్ర.
ఈడ ఒకటి ఉంది guys.
ఈయనే మూడు దొరికినాయి. మళ్ళీ ఇంకా ఈ బండల కింద ఇక్కడ చూస్తే ఏమైనా దొరుకుతాయి. ఈ బండల కింద ఇటు ఉంటాయి, ఇంకా చూసి తీద్దాం. ఇంకా ఇంకో సన్నీ ఆడు దానికోసం చూసా ఉండే వెళ్తుంది. ఇంకో చూడండి గైస్.
గాయస్,
ఇక సో గైస్, ఇక్కడ ఇట ఇంకా ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ కనిపిస్తుండొచ్చు మీకు. ఇక సన్నీ ఆడు అయితే అన్నీ చూస్తుండే. ఇంకా దింగో ప్రశాంత్ అని చూడండి, ఇంకో తీసిండు ఇప్పుడు ఎర్ర.
ఇంకొకటి ఆడుంది.
ఇప్పుడు సన్నీ ఆడు అయితే తీస్తుండే ఈడ ఎర్రని. ఒక 10-15 అట్లా దొరికినాయి అనుకో మనకు చేపలు పట్టడానికి అయితే మంచిగా సెట్ అవుతుంది. ఇంకా ప్రశాంత్ దానికి అయితే దొరుకుతూనే ఉన్నాయి. ఇంకా సన్నీ అని కూడా ఇవి పట్టినాక మీకైతే ఇంకా చేపలకి ఎట్లా పోతున్నామో అని చూపిస్తుంది ఇంకా. సో గైస్, ప్రశాంత్ గాడు అయితే ఫస్ట్ అయితే గాలం వేసిండు. మన దానికైతే ఇప్పుడైతే ఒకటి పడ్డది. ఇగో ఇళ్ళనే పట్టేది మేమైతే. ఇంకా పడుతుంటే మీకైతే చూపిస్తాం. సో ఇప్పుడు ఇంకో దానికైతే మనమైతే గాలం వేద్దాం గైస్. సో గైస్, ప్రశాంత్ గాడు అయితే ఇంకా మేము అందరం వచ్చినాం. మొత్తం అయితే ఇగో మీరు చూస్తారు ఆ 4 చేపలు పడ్డాయి. ఈ గొరకలు అంటారు, మీ దిక్కు ఏమంటారు కూడా కామెంట్ చేయండి.
ఏ ఎర్రలరా
ఇప్పుడైతే మొత్తం మొగులు ఇట్లా అయింది చూడు, వర్షం వస్తుంది ఇప్పుడైతే ఇక్కడ సైడ్ మొత్తం వర్షం వస్తుంది, అయినా కానీ పడుతున్నాం. ఇక ప్రశాంత్ గాడు గాలం వేసిండు ఇక్కడ, మీకు కూడా చూపిస్తాం. ఇగో ఇక్కడ సైడ్ మేము పట్టేది అయితే వర్షం పడితే చేపలు ఎక్కువ పడవు, అయినా కానీ ఇంకో గుంజుతుంది చూడు. అవు గైస్, చూడండి గైస్, ఇప్పుడైతే పడ్డది ఒకటి. మీరు చూస్తారు కదా, సో గైస్ ఇప్పుడైతే ఇంకోటి పడ్డది చేప, ఇంకో పెద్ద ఉంది చూడండి గైస్.
పెద్ద చేప పడ్డది.
సో గైస్ ఇంకో చేపనైతే పడ్డది. ఇప్పుడు అయితే మా తమ్ముడు అయితే దాన్ని తీసాడు తీరా. సో గైస్ అన్నీ మంచిగా పెద్ద పెద్ద చేపలు పడుతున్నాయి ఇంట్లోనైతే. ఈ ప్రశాంత్ గాడు అయితే మంచిగా పడుతుండే ఈరోజు, చూస్తురా ఈరోజు అయితే మంచిగా పడుతున్నాయి. ఎన్ని చేపలు పడ్డాయో మీరైతే చూడండి, ఇక్కడ కనిపిస్తుండొచ్చు మీకు కూడా. ఒక్కొక్కటి అయితే తెల్ల చేపనైతే పడ్డది, మీరు చూస్తుండొచ్చు.
అరే అమ్మ అందరికి తీరాదురా, నీకే నీకే అని చేసారా?
ఒక్క తెల్ల చేపనైతే పడ్డది.
అందరికి ఇది, అందరికి అందరికి.
పట్టుకో పట్టుకో. ప్రశాంత్ గాడు అయితే ఈరోజు మంచిగా పడుతుండు. మనకైతే ఈరోజు తెల్ల చేప మంచిగా పడ్డది. ఇంకా చూద్దాం ఎట్లా పడతాయి వీళ్ళనైతే. మంచిగా పోతున్నాయి చేపలు, ఎందుకంటే నిన్న వాన పడ్డది కదా, అందుకే ఈరోజు అయితే మంచిగా వస్తున్నాయి, ఫ్రెష్ వాటర్ వస్తున్నాయి మొత్తం. చూడండి గ్యాస్ ఇప్పుడైతే ప్రశాంత్ గాడు అయితే మంచిగా ఆడుతున్నాడు, గుంజుతుంది చూడండి. సో గైస్ ఇప్పుడైతే ఇంకోటి కూడా పడ్డది చేప, మీరు చూస్తుండొచ్చు ఇక్కడ చూడండి. ఇప్పుడు తీరలకి మనం అయితే అన్ని వేసుకుంటున్నాం చేపలు, చూడండి. సో గైస్ ఇప్పుడైతే చేపలు అయితే అల్లనైతే మనకైతే చూడొచ్చు, అల్లనైతే పట్టి ఇప్పుడైతే ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఈడనైతే చూసుకోండి, మనమైతే చేపలు అయితే కొన్ని పట్టినాం, ఒక 8 ఒక 10 దాకా పట్టినాం గైస్. మీకైతే మళ్ళా వేరే వీడియోలోనైతే చేపలు ఏదైనా వీడియో రావచ్చు, ఒకవేళ చూడండి. సో గైస్ ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లనే లైక్ కూడా చేసుకోండి. సో గైస్ మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మేము ముందుకు వస్తాం. So bye guys.